పోలవరం ప్రాజెక్టులో భాగంగా వైజాగ్కి గోదావరి నీటిని మళ్లించడం కోసం ఎడమ కాలువ పనులు జెట్ స్పీడ్తో జరుగుతున్నాయి. దీనికోసం కొండల్ని పిండి చేస్తూ నదులపై, హైవేలపై బ్రిడ్జీలు నిర్మిస్తున్నారు. జనవరి 2025లో మొదలైన ఈ పెండింగ్ పనులు జూన్ 2026కి పూర్తి చేసేలాగా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ వీడియోలో పోలవరం లెఫ్ట్ కెనాల్లో పెండింగ్లో ఉన్న ముఖ్యమైన పనులను చూద్దాము. అలాగే polavaram status గురించి కూడా కొన్ని డీటెయిల్స్ చూద్దాము. అందరికీ నమస్కారం, welcome to hey bro channel. ఇప్పుడు మనం కాకినాడ జిల్లా Tuni దగ్గర జరుగుతున్న Polavaram left main canal works చూస్తున్నాము. ఇక్కడ సుమారు 4 కిలోమీటర్ల పొడవున పెండింగ్లో ఉన్న పనులను శరవేగంగా పూర్తి చేస్తున్నారు. చూడండి ఎన్ని జేసీబీలు, డంపర్లు వర్క్ చేస్తున్నాయి ఇక్కడ. మొత్తం ఎడమ కాలువ పనుల్లో Tuni దగ్గర పనులే చాలా క్లిష్టమైనవి. అది ఎందుకో మీరు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారి లెఫ్ట్ మెయిన్ కెనాల్ వర్క్స్ గురించి డీటెయిల్స్ చూద్దాము. ఇవి తెలుసుకుంటేనే ఈ వీడియో మొత్తం మీకు క్లియర్గా అర్థమవుతుంది. పోలవరం నుండి వైజాగ్ వరకు 182 కిలోమీటర్ల పొడవుండే ఎడమ కాలువ చాలా నదులను, హైవేలను, కొండలను క్రాస్ చేస్తూ వెళ్తుంది. సో దీనిలో పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడానికి 1200 కోట్లతో అక్టోబర్ 2024లో టెండర్లు పిలిచి జనవరి 2025లో పనులను మొదలుపెట్టారు. ఈ వర్క్స్లో భాగంగా ఏలేరు, పంప, తాండవ, వరాహ నదులపై యాక్విడక్ట్లు, నేషనల్ హైవే క్రాసింగ్స్ దగ్గర బ్రిడ్జీలు నిర్మిస్తున్నారు. అలానే ఎడమ కాలువ వెళ్ళే ప్రాంతంలో అడ్డుగా ఉన్న కొండలను తవ్వి కాలువను రెడీ చేస్తున్నారు. ఈ పనులను జూన్ 2026 నాటికి పూర్తి చేసేలాగా భారీ స్థాయిలో జరుగుతున్నాయి. ప్రజెంట్ గోదావరి నీటిని పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా ఏలేరు జలాశయానికి ఎత్తిపోసి అక్కడ నుండి వైజాగ్కి నీరు అందిస్తున్నారు. ఈ ఎడమ కాలువ పనులు మరియు పోలవరం పనులు మొత్తం పూర్తయితే గోదావరి నీటిని గ్రావిటీ ద్వారా పూర్తిగా ఎడమ కాలువలో వైజాగ్కి మళ్లించడం వీలవుతుంది. దూరంగా అన్నవరం సైడ్ ఉన్న కొండ నుండి కొండల్ని తవ్వుతూ వస్తున్నారు. రైట్లో వాలు, లెఫ్ట్ సైడ్లో కొండ మధ్య నుండి కాలువ వస్తుంది. ఇలా వచ్చి కాలువ దూరంగా ఉన్న తాండవ నదిని క్రాస్ చేసి అవతలకి వెళ్తుంది. అక్కడ యాక్విడక్ట్ నిర్మిస్తున్నారు. రైట్ సైడ్లో ఉన్నదే Tuni టౌను. దూరంగా కొండల్ని తవ్వుతున్నారు, మీరు చూడొచ్చు. ఇదంతా మొత్తం 4.2 కిలోమీటర్స్లో ఉన్న పెండింగ్ వర్క్స్. ఈ కొండల్లో బాంబ్ బ్లాస్టింగ్ చేసి నెక్స్ట్ జేసీబీస్ ద్వారా తవ్వి కాలువని రెడీ చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న పొగ బాంబ్ బ్లాస్ట్ ద్వారా వచ్చింది. ఈ ఎడమ కాలువలో పెండింగ్లో ఉన్న పనులో భాగంగా ఎక్స్కవేషన్ చేసి లైనింగ్ వేయాలి. ఇప్పుడు మీరు చూస్తున్న పని అంతా ఫిబ్రవరి నుండి 10 నెలల్లో జరిగిన పనులు. లెఫ్ట్ సైడ్ కెనాల్ కోసం గోడ కడుతున్నారు చూడొచ్చు. రైట్ సైడ్ కొండ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కుమర్లోవ కాలనీ ఉండేది, దాన్ని R&R ద్వారా తరలించి పనులు చేస్తున్నారు.
ఈ కొండల్ని ఎలా తవ్వుతున్నారో చూడండి. బాంబ్ బ్లాస్టింగ్ చేసి జేసీబీస్ ద్వారా స్టెప్స్ లాగా తవ్వి కాలువను రెడీ చేస్తున్నారు. ఈ పోర్షన్లో కొండ మధ్యలో నుండి కాలువ వెళ్తుంది. ఇది తాండవ నది. దీనిపై గోదావరి నీరు వెళ్ళేలాగా యాక్విడక్ట్ నిర్మాణం పూర్తయింది. ప్రాజెక్ట్ పూర్తయ్యాక యాక్విడక్ట్ పై నుండి నీళ్లు వెళ్తుంటే చాలా బాగుంటుంది చూడటానికి, మంచి టూరిస్ట్ స్పాట్ అవుతుంది ఫ్యూచర్లో ఇది. సో తాండవ నది దాటాక కింద నర్సీపట్నం వెళ్ళే రోడ్డు చూడొచ్చు లెఫ్ట్ సైడు. ఈ యాక్విడక్ట్ తర్వాత 2 కిలోమీటర్ లెంగ్త్లో మోస్ట్ కాంప్లెక్స్ వర్క్స్ మీరు చూడొచ్చు, చాలా క్లిష్టమైనవి ఇవి. ఇక్కడ చాలా హైట్లో కొండను తవ్వుతున్నారు. పోలవరం రైట్ కెనాల్తో పోలిస్తే లెఫ్ట్ కెనాల్ వర్క్స్ చాలా డిఫికల్ట్. లెఫ్ట్ కెనాల్ వెళ్ళే దారిలో చాలా కొండలు, నదులు, హైవే క్రాసింగ్స్ ఉన్నాయి. రైట్ కెనాల్ కంపేరిటివ్గా చాలా ఈజీ, అందుకే అది ముందు కంప్లీట్ అయిపోయింది. Tuni దగ్గర left main canal works package 5 and 6లో భాగము. ప్యాకేజ్ 5ని ఆర్వీఆర్ ఇన్ఫ్రా కంపెనీ వాళ్ళు, ప్యాకేజ్ 6ని సుమా ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్స్, 6Aని బిఎస్ఆర్ ఇన్ఫ్రా కంపెనీస్ చేస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ లెఫ్ట్ కెనాల్ వెళ్ళే ప్రాంతాల నుండి ఎవరైనా ఉంటే మీ ఊరి పేరుని కామెంట్లో తెలియచేయండి. చూద్దాం ఏ ఊరి నుండి ఎంతమంది ఉన్నారో చూద్దాం. ఇదే తాండవ నదిపై నిర్మించిన యాక్విడక్టు. ఇది 450 మీటర్ల పొడవు ఉంటుంది. యాక్విడక్ట్ అంటే హైవేస్ క్రాసింగ్స్కి ఫ్లైఓవర్ ఎలా నిర్మిస్తారో రెండు వాటర్ బాడీస్ క్రాస్ చేయడానికి నిర్మించే ఒక స్ట్రక్చర్ అన్నమాట ఈ యాక్విడక్టు. దీనిలో పైనుండి గోదావరి నీరు, కింద నుండి తాండవ నది వెళ్తుంది. ఈ యాక్విడక్ట్ పై అధికారులు ఇన్స్పెక్షన్ చేయడం కోసం రోడ్స్ కూడా ఉంటాయి. లెఫ్ట్ రైట్ సైడు క్లోజ్ చేసి బాక్స్ లాగా ఉన్నాయి చూడండి, అవి ఇన్స్పెక్షన్ రోడ్స్. ఇది పూర్తి అయితే ఇలా ఉంటుంది చూడడానికి నీటితో. ఈ యాక్విడక్ట్ ఫ్యూచర్లో మంచి టూరిస్ట్ స్పాట్ అవుతుంది. రెడీగా ఉండండి రీల్స్ చేసేవాళ్ళు. ఇవి జస్ట్ బాంబ్ బ్లాస్ట్ తర్వాత విజువల్స్. జస్ట్ డ్రోన్ పక్కనే బ్లాస్ట్ జరిగింది, జస్ట్ మిస్ అన్నమాట. కొండల్ని బాంబ్ బ్లాస్ట్ ద్వారా పగలగొట్టి జేసీబీస్ ద్వారా తవ్వుతున్నారు. ఇది తునిలో canal works starting point Annavaram side. అవతల ఆల్రెడీ ఇదివరకు తవ్విన లెఫ్ట్ కెనాల్ని చూడొచ్చు. దానిలో లైనింగ్ వేస్తే సరిపోతుంది. కొండల్ని తవ్వడం పూర్తి చేస్తే లైనింగ్కి పెద్ద టైం ఏమీ పట్టదు. అలా వెళ్తే మనకు అన్నవరం వెళ్తాము. ప్రజెంట్ పోలవరం ప్రాజెక్టు మరియు లెఫ్ట్ మెయిన్ కెనాల్ వర్క్స్ పూర్తి అవ్వకపోయినా సరే వైజాగ్కి గోదావరి నీటిని మళ్లిస్తున్నారు. అది ఎలాగంటే పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం ద్వారా ఎడమ కాలువలోకి, అక్కడ నుండి ఏలేరు జలాశయానికి గోదావరి నీటిని ఎత్తిపోసి ఏలేరు జలాశయం నుండి ఏలేరు కాలువ ద్వారా వైజాగ్కి గోదావరి నీటిని మళ్లిస్తున్నారు. అంటే దాదాపు 110 కిలోమీటర్ల లెఫ్ట్ మెయిన్ కెనాల్ని బైపాస్ చేసి 30 టీఎంసీల నీటిని ఏలేరు ఆయకట్టుకి, విశాఖపట్నానికి అందిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు మొత్తం పూర్తి అయితే గ్రావిటీ ద్వారా ఏ పంపులను వాడకుండా 85 టీఎంసీల నీటిని వైజాగ్కి తరలించవచ్చు. దీని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇది అనకాపల్లి జిల్లా యలమంచిలి దగ్గర ఉన్న దార్లపూడిలో నిర్మిస్తున్న భారీ యాక్విడక్టు. దీన్ని వరాహ నదిపై నిర్మిస్తున్నారు. ఇది 1.2 కిలోమీటర్ల పొడవుండి లెఫ్ట్ మెయిన్ కెనాల్లోనే అతి పొడవైన యాక్విడక్టు. ఇలా స్ట్రైట్గా 25 కిలోమీటర్లు వెళ్తే నర్సీపట్నం వస్తుంది. ఈ యాక్విడక్ట్లో పెండింగ్లో ఉన్న బ్లాక్ పనులు జరుగుతున్నాయి. ఈ పెండింగ్ పనులు పూర్తయితే గోదావరి నీరు వరాహ నదిని క్రాస్ చేసి వెళ్ళటానికి వీలవుతుంది. ఈ యాక్విడక్టు ప్యాకేజ్ 7లో భాగము. దీన్ని కేసీఎల్ అండ్ జేసీసీ కంపెనీస్ కలిపి నిర్మిస్తున్నాయి. ఇది యాక్విడక్టు స్టార్టింగ్ పాయింట్. దీనిపై నుండి గోదావరి నీరు, కింద నుండి వరాహ నది వెళ్తుంది. ఇది పూర్తయితే చూడడానికి చాలా బాగుంటుంది. ఈ యాక్విడక్ట్పై అధికారులు ఇన్స్పెక్షన్ చేయడం కోసం లెఫ్ట్ రైట్ రోడ్స్ ఉంటాయి చూడండి, బాక్స్ లాగా ఉన్నాయి చూసారా, అవి ఇన్స్పెక్షన్ రోడ్స్. యాక్విడక్ట్ పూర్తయితే నీటితో నిండి ఇలా ఉంటుంది చూడడానికి. ప్రజెంట్ polavaram project status చూసుకుంటే కొత్తగా నిర్మిస్తున్న gap 2 diaphragm wall works 70% పూర్తయ్యాయి. జనవరి 2025లో మొదలైన ఈ కొత్త డీవాల్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. గ్యాప్ 2 డీవాల్ని మార్చి 2026 నాటికి పూర్తి చేసేలాగా పనులు జరుగుతున్నాయి. అలాగే నవంబర్ 9న గ్యాప్ 2 ECRF dam పనులు కూడా స్టార్ట్ చేశారు. డీవాల్ వర్క్స్తో పాటు ఇవి ప్యారలల్గా జరుగుతున్నాయి. అలాగే గ్యాప్ 1 ECRF dam works కూడా స్టార్ట్ అయ్యాయి. లెఫ్ట్ అండ్ రైట్ కెనాల్ కనెక్టివిటీస్ని పూర్తి చేసి ఓవరాల్గా పోలవరం ప్రాజెక్ట్ని డిసెంబర్ 2027కి పూర్తి చేసేలాగా పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఇది కాకినాడ జిల్లా ఎర్రవరంలో నిర్మిస్తున్న సైఫన్. దీన్ని ఏలేరు నదిని క్రాస్ చేయడానికి నిర్మిస్తున్నారు. మనం ముందు చూసిన తాండవ, వరాహ నదులపై చూసినవి యాక్విడక్ట్లు. అంటే అక్కడ నది పైనుండి ఎడమ కాలువ వెళ్తుంది, ఇక్కడ ఏలేరు నది కింద నుండి ఎడమ కాలువ ప్రవహిస్తుంది. దీన్నే సైఫన్ అంటారు. కింద ఉన్నది ఎడమ కాలువ, ఇదే సైఫన్ స్టార్టింగ్ పాయింట్. కింద కాంక్రీట్ స్లాబ్ ఉంటుంది, దాని కింద నుండి ఎడమ కాలువ వెళ్తుంది. అడ్డంగా వెళ్తున్నది ఏలేరు నది. అలాగే నదిని క్రాస్ చేయడానికి లెఫ్ట్ సైడ్ చిన్న బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. ఇలా స్ట్రైట్గా వెళ్తే వైజాగ్ వెళ్తాము. ఈ సైఫన్ పనులు చివరి దశకు వచ్చాయి.
లెఫ్ట్ మెయిన్ కెనాల్ చాలా చోట్ల హైవేని క్రాస్ చేస్తూ వెళ్తుంది. సుమారు 11 చోట్ల జాతీయ రహదారులను క్రాస్ చేస్తుంది. ఈ క్రాసింగ్స్లో బ్రిడ్జెస్ నిర్మించాల్సి ఉంది. ఆ బ్రిడ్జెస్ పూర్తయితేనే గోదావరి నీరు హైవేస్ని క్రాస్ చేసి వెళ్తుంది. ఇది అన్నవరం దగ్గర NH 16 crossing. దీనికోసం మొదటగా సర్వీస్ రోడ్డు బ్రిడ్జెస్ని నిర్మిస్తున్నారు. లెఫ్ట్ రైట్ మీరు చూడొచ్చు. అవి పూర్తయ్యాక వాటి మీదకు ట్రాఫిక్ని డైవర్ట్ చేసి సెంటర్లో ప్రజెంట్ ఉన్న రోడ్ని తీసేసి మెయిన్ బ్రిడ్జ్ నిర్మిస్తారు. ఇలా నేషనల్ హైవేస్పై పెండింగ్లో ఉన్న బ్రిడ్జెస్ని నిర్మిస్తున్నారు. అన్నవరంలో పంపా నదిపై కూడా ఒక యాక్విడక్ట్ నిర్మిస్తున్నారు. దాన్ని కవర్ చేయడం కుదరలేదు, టైం సరిపోలేదు ఇవాళ. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఆ యాక్విడక్టు అన్నవరం గుడి కొండపై నుండి బాగా కనిపిస్తుంది.
ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, మా డాడీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.